శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. చాలామందికి జ్యోతిష శాస్త్రాన్ని నమ్మాలా లేదా న్యూమరాలజీని నమ్మాలా అనే ఒక సందేహం అనేది చాలామందిలో మనము చూస్తూ ఉంటాం. అయితే జ్యోతిష శాస్త్రం అనేది వేరు, సంఖ్యాశాస్త్రం అనేది వేరు కాదు. ఎందుకనంటే జ్యోతిష శాస్త్రం నుంచి వచ్చిందే మనకు న్యూమరాలజీ అంటే సంఖ్యాశాస్త్రం. అయితే జ్యోతిషం ప్రకారంగా, జ్యోతిష శాస్త్రం ప్రకారంగా ఒక వ్యక్తి యొక్క జీవిత చక్రాన్ని తెలుసుకోవాలి అని అంటే వారికి సరైనటువంటి సమయము మరియు తిథి ఇవన్నీ మనం చూస్తాము. వారి యొక్క జన్మలగ్నాన్ని బట్టి వారి యొక్క జాతక చక్రాన్ని మనము వేయటం అనేది జరుగుతుంది. ఇది జ్యోతిష శాస్త్రానికి సంబంధించింది. అలాగే న్యూమరాలజీకి సంబంధించి ఆ వ్యక్తి యొక్క డేట్ ఆఫ్ బర్త్ మనకు తెలిస్తే సరిపోతుంది. ఈ లగ్నము ఇవన్నీ కూడా మనం అందులోంచి తీసుకోము. అయితే సంఖ్యాశాస్త్రంలో ఉన్నటువంటి తొమ్మిది నెంబర్లు జ్యోతిష శాస్త్రంలో ఉన్నటువంటి తొమ్మిది గ్రహాలకి ఒక్కొక్క నెంబర్ని మనము ఇస్తూ ఉంటాము. ఒకటో నెంబరు సూర్యుడు, రెండో నెంబర్ చంద్రుడు, ఈ రకంగా మనం తొమ్మిది నెంబర్లకి తొమ్మిది గ్రహాలను మనం ఇక్కడ ఆ ఒక్క చార్ట్లో మనము సెట్ చేసి ఉంటాం. అయితే వ్యక్తి యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా ఒక వ్యక్తి యొక్క అదృష్ట సంఖ్య ఏది, అదే వ్యక్తి యొక్క జన్మ సంఖ్య ఏది అంటే మనం బర్త్ నెంబరు మరియు డెస్టినీ నెంబరు, ఇంకొకటి ఉంటుంది అది కువా నెంబర్ అంటాం. ఈ నెంబర్లని మనము వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్ నుంచి ఏ రకంగా తీసుకోవాలనే దాన్ని మనం ఈరోజు కొంచెం క్లియర్గా తెలుసుకునే ప్రయత్నాన్ని చేద్దాం. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్కి ఒక వ్యక్తి యొక్క డేట్ ఆఫ్ బర్త్ని మనం ఇక్కడ తీసుకోవటము జరిగింది. ఇక్కడ ఒక వ్యక్తి యొక్క డేట్ ఆఫ్ బర్త్ ముప్పై మే పంతొమ్మిది వందల ఎనభై రెండు, thirty May nineteen eighty two. అయితే ఈ వ్యక్తి యొక్క బర్త్ నెంబర్ ఏది మరియు డెస్టినీ నెంబర్ ఏది అనేది మనం ఇక్కడ తెలుసుకునే ప్రయత్నాన్ని చేద్దాము. కొంచెము చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఫస్ట్ మనం డేట్ని మాత్రమే తీసుకుంటాం. డేట్ ఆఫ్ బర్త్లో ఉన్నటువంటి తేదీని మాత్రమే తీసుకుంటాం, డేట్. ఇక్కడ ఈ వ్యక్తి ముప్పై అంటే త్రీ ప్లస్ జీరో అనేది త్రీ అయింది. ఎందుకు త్రీ అయింది అంటే ఇక్కడ జీరోకి వాల్యూ లేదు, సంఖ్యాశాస్త్రం ప్రకారంగా సున్నాకి విలువ అనేది లేదు. ఇదే వ్యక్తి యొక్క డేట్ ఆఫ్ బర్త్ కనుక ముప్పై ఒకటి అయింది అనుకోండి, అయితే త్రీ ప్లస్ వన్ ఫోర్ అవుతుంది. అలా రెండు నెంబర్లు డేట్ ఆఫ్ బర్త్లో డేట్లో వచ్చినప్పుడు మనము దాన్ని సింగిల్ డిజిట్ అంటే ఒకటే నెంబర్గా తీసుకొని రావాల్సి ఉంటుంది. అది మనము ఈ రకంగా చేస్తాము. ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తి యొక్క బర్త్ నెంబర్ ఏమైంది అంటే మూడుగా తీసుకుంటాం. అలాగే డెస్టినీ నెంబర్, అదృష్ట సంఖ్యని ఏ రకంగా తీస్తాము అంటే మొత్తము నెంబర్లని కూడాలి. త్రీ ప్లస్ జీరో కాబట్టి జీరోకి వాల్యూ లేదు, జీరో రాయట్లేదు. ఐదు, ఒకటి, తొమ్మిది, ఎనిమిది మరియు రెండు. ఇక్కడ తీసుకున్నట్లయితే ఈ నెంబర్లు మనకి ఎంత వస్తుంది? పది ప్లస్ పది ఇరవై, ఇరవై ఐదు, మూడు, ఇరవై ఎనిమిది. అంటే టోటల్ ఎంత వచ్చింది మనకంటే ట్వంటీ ఎయిట్ వచ్చింది. టూ ప్లస్ ఎయిట్ అంటే టెన్. మళ్ళీ దీన్ని సింగిల్ డిజిట్లోకి తీసుకొస్తే వన్ ప్లస్ జీరో వన్ ఎయిట్, సున్నాకి విలువ లేదు కాబట్టి ఇక్కడ ఏమొచ్చింది మనకు అదృష్ట సంఖ్య అనేది ఒకటిగా వచ్చింది. సో ఓవరాల్గా ఈ వ్యక్తి యొక్క డేట్ ఆఫ్ బర్త్ని మనం తీసుకున్నట్లయితే ఇతని బర్త్ నెంబర్ బర్త్ నెంబర్ ఏమైంది? మూడు, మరియు డెస్టినీ నెంబర్ ఒకటి. అంటే మూడు మరియు ఒకటి ఇతని యొక్క బర్త్ నెంబర్ మరియు డెస్టినీ నెంబర్. మరి ఎందుకని మనము ఈ బర్త్ నెంబరు మరియు డెస్టినీ నెంబర్ని మనము ఇక్కడ తీసుకుంటున్నాము మరియు దాన్ని ఇంత ఖచ్చితంగా మనం ఎందుకు నిర్ణయించాలి బర్త్ నెంబర్ మరియు డెస్టినీ నెంబర్ని? అంటే ఒక వ్యక్తి యొక్క జీవితం ఏ రకంగా ఉండబోతుంది అనేది మనము మొదటగా బర్త్ నెంబర్ని బట్టే డిసైడ్ చేస్తాం. ఎందుకనంటే ఈ మూడో నెంబరు ఇక్కడ మనకు మూడో నెంబర్ వచ్చింది కాబట్టి మూడో నెంబర్ ప్రస్తావన వస్తుంది. ఈ మూడో నెంబర్ అనేది బృహస్పతికి సంబంధించినటువంటి నెంబర్. సో ఈ బృహస్పతికి సంబంధించినటువంటి నెంబర్ కాబట్టి ఈ వ్యక్తి యొక్క జీవిత లక్షణాలు బృహస్పతి డిసైడ్ చేస్తాడు. అంటే ఈ బృహస్పతికి సంబంధించినటువంటి ఆశీర్వాదం అనేది, ఆయన యొక్క బ్లెస్సింగ్స్ అనేవి ఈ వ్యక్తి మీద పరిపూర్ణంగా ఉంటాయి. అంటే వీరు అభ్యసించే విద్య కానీ, లేదా వీరు చేయబోయేటటువంటి జాబ్ కానీ, లేదా వీరికి కలిసి వచ్చేటటువంటి రోజు కానీ, వీరికి ఏ వృత్తి చేస్తే కలిసి వస్తుంది, ఏ రకమైనటువంటి విద్యాభ్యాసం చేస్తే కలిసి వస్తుంది, ఏ రకమైనటువంటి డేటా పడుతున్నటువంటి వ్యక్తితో ఇతని యొక్క వివాహం జరిగితే అతని యొక్క జీవితం ఎలా ఉంటుంది అనేది మనము ఇక్కడ ఉన్నటువంటి బర్త్ నెంబరు మరియు డెస్టినీ నెంబర్ని బట్టి మనము కంప్లీట్గా ఇక్కడ డిసైడ్ చేస్తూ ఉంటాం. అయితే ఏ వ్యక్తికి కూడా మనకు ఒకటి నుంచి తొమ్మిది నెంబర్లు అనేవి మనకు ఉండవు. ఇక్కడ ఏ వ్యక్తి యొక్క డేట్ ఆఫ్ బర్త్లో అయినా సరే మనకు ఒకటి నుంచి తొమ్మిది నెంబర్లు అనేవి ఉండవు. ఇక్కడ ఇతని యొక్క డేట్ ఆఫ్ బర్త్లో తీసుకున్నట్లయితే ఈ రకంగా తొమ్మిది గడులు ఉన్నటువంటి ఒక బాక్స్ని మనం వేసుకోవాలి. ఇందులో ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది మరియు తొమ్మిది నెంబర్లని ఇలా సీరియల్గా మనము వేసుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఇతని డేట్ ఆఫ్ బర్త్లో ఉన్నాయా లేవా అనేది చూసుకుందాం. ఒకటో నెంబరు ఉంది కాబట్టి ఇక్కడ రాసాము, రెండో నెంబర్ ఉంది రాసాము, మూడో నెంబర్ ఉంది రాసాము. ఇక్కడ ఏ నెంబర్ లేదు? నాలుగో నెంబరు లేదు. ఐదు ఉంది, ఆరో నెంబర్ అనేది లేదు, ఏడో నెంబర్ కూడా లేదు, ఎనిమిది అనేది ఉంది మరియు తొమ్మిది అనేది ఉంది. అయితే ఈ వ్యక్తి లోపల డేట్ ఆఫ్ బర్త్లో మిస్ అయినటువంటి నెంబర్స్ ఏవి అని అంటే నాలుగు, ఆరు మరియు ఏడు నెంబర్లు మిస్ అయినాయి. అయితే ఇక్కడ ఇంకొకటి కూడా మీరు గమనించాలి, ఇతని డేట్ ఆఫ్ బర్త్లో ఇది ఉంది కాబట్టి ఒకటే నెంబర్ ఉంది కాబట్టి మూడు రాశాం. ఇక్కడ ఇతని యొక్క డేట్ ఆఫ్ బర్త్లో ముప్పై ఒకటి ఇతని డేట్ ఆఫ్ బర్త్ అయ్యి ఉంటే ఇతనికి ఇంకొక నెంబర్ కూడా యాడ్ అయి ఉండేది, అదేది నాలుగో నెంబర్ ఇతనికి వచ్చేది. బట్ ఇతని ముప్పైవ తారీఖు కాబట్టి సున్నా వచ్చింది కాబట్టి ఇతనికి నాలుగో నెంబర్ అనేది రాలేదు. సో ఇవి ఇతని జీవితంలో లోపించినటువంటి నెంబర్స్. అయితే ఈ నెంబర్స్ లోపించడం వల్ల అతనిలో ఎలాంటి ఎఫెక్ట్స్ అనేవి వస్తాయంటే ఎలాంటి మార్పులు అతని జీవితంలో వస్తాయి, ఈ నెంబర్లకు సంబంధించిన ఏ ఏ విషయాలు ఇతని జీవితంలో లోపించి ఉంటాయి, అలాగే ఏ వ్యక్తిలో కూడా ఒకటి నుంచి తొమ్మిది నెంబర్లు అనేవి ఏ వ్యక్తిలో కూడా మనకు కనిపించవు, ఏదో ఒక నెంబర్ అనేది లోపించి ఉంటుంది. ఈ వ్యక్తికి నాలుగు, ఆరు, ఏడు ఉంది, ఇలాంటి నెంబర్స్ లోపించి ఉంటాయి. ఫర్ సపోజ్ మీకు ఇంకొక డేట్ ఆఫ్ బర్త్ చెప్తున్నాను, రెండు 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 వేల సంవత్సరంలో ఒక వ్యక్తి జన్మిస్తే ఇతనికి అన్ని నెంబర్లు లోపించి ఉంటాయి. మీరు జాగ్రత్తగా చూడండి, రెండు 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 వేల సంవత్సరంలో ఒక వ్యక్తి కనుక జన్మించి ఉంటే ఇతనికి రెండు మరియు ఆరు, ఇతని బర్త్ నెంబర్ రెండు అవుతుంది, డెస్టినీ నెంబరు మొత్తం కలుపుతాం కాబట్టి ఆరు అవుతుంది. మరి ఇతని జీవితంలో ఒకటో నెంబరు, తొమ్మిదో నెంబరు, ఎనిమిది, ఐదు ఇలాంటి చాలా నెంబర్లు మిస్ అయి ఉంటాయి. మరి అట్లాంటప్పుడు ఏ రకమైనటువంటి పరిహారాలు చేసుకుంటూ ఉండాలి, మనము ఏ ఏ డేట్ ఆఫ్ బర్త్ల వారికి ఏమేం పరిహారాలు ఉంటాయి, వారి జీవితం అనేది ఎలా ఉంటుంది అనేది కంప్లీట్గా మనము న్యూమరాలజీ ప్రకారంగా తెలుసుకునే ప్రయత్నాలు చేద్దాం. అయితే ఇలాంటి మంచి మంచి వీడియోసు ఇంకా కొంచెం ముందు ముందులా మనము చూసుకుంటూ వెళ్దాము. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.